హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉంటాను అనమాట. మా అన్నయ్య వాళ్ళ ఇంటి సైడ్ మొత్తం చెట్లు ఉంటాయి అనేది ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పినా కదా. ఇక్కడైతే మల్బరీ చెట్టు ఉండే, మల్బరీ చెట్టు ఉంటే మల్బరీ పళ్ళు ఉంటాయి కదా అన్నీ అక్కడ చెట్టు పైన అన్నీ కనిపిస్తున్నాయి చూడండి. కొంచెం రెడ్గా బ్లాక్గా అక్కడక్కడ కనిపిస్తున్నాయి. నేనైతే అక్కడ కొన్ని పళ్ళు తెంపిన అనమాట. చూడండి, అక్కడ పట్టుకొని నేను చూపిస్తున్నా, చేతులు పట్టుకొని అయితే చూపిస్తున్నా నేను. ఈ పండ్లు అయితే మస్తు స్వీట్గా ఉన్నాయండి. నల్లగా ఉన్న పండ్లు మాత్రం ఇంకా స్వీట్ ఉన్నాయి. ఇక్కడ మునగాకు చెట్టు ఉండే అనమాట. కిందికి కొమ్మలు మంచిగా అందుతున్నాయి. నేను కిందికి అందుతున్నాయి కదా అని చెప్పి మునగాకు బాగుండే, ఫ్రెష్గా ఉండే తెంపుకున్నా. కొంచెం తెంపుకొని మనం వీడియో కోసం అట్లే కర్రీస్ చేసుకుంటే మాకు వీడియో కోసం అయితే అని చెప్పి నేనైతే ఆకైతే తెంపుకున్నాను అనమాట. కొంచెం ఆకేమో నేను మునగాకు పొడి కూర చూపించిన, ఇంకా కొంచెం ఆకు ఉండే నా దగ్గర, అయితే మునగాకు పప్పు చేద్దామని చెప్పి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకొన్ని పళ్ళు దొరికితే నేను మళ్ళీ చూపిస్తున్నా. పప్పు కోసం అయితే కావాల్సిన పదార్థాలు అయితే ఒక టీ గ్లాస్ పెసరపప్పు అయితే తీసేసుకున్నా నేనైతే. ఒక టీ గ్లాస్ పెసరపప్పు, ఒక త్రీ మూడు టీ గ్లాసులంతా మునగాకు ఆకు గిల్లి పెట్టుకున్న. తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఐదు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, ఒక్క ఉల్లిగడ్డ, నిమ్మకాయలు ఒక్కటే పెట్టినా కానీ రెండు పిండేసిన నేనైతే. ఒకటిన్నర టీ స్పూన్ కారము, ఒక టీ స్పూన్ ఉప్పు, పసుపు కొంచెం తీసుకున్నా. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను పెసరపప్పు అయితే ఇందులో వేసేసుకున్నా, కుక్కర్లో వేసేసుకున్నా. ఒక్క విజిల్ కూడా కాదు, కొంచెం సేపు అయితే స్టవ్ పైన పెట్టి తీసుకున్నాను అనమాట. చూడండి, పూర్తిగా సగం కూడా ఉడకలేదు, కొంచెం పావు పావు సగం ఉడికినట్టు అనుకోండి. ఆ రకంగా అయితే ఉడికిన తర్వాత అయితే మనం ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు చూడండి అన్నీ అయితే వేసేసుకున్నా కదా. తర్వాత ఇప్పుడైతే మనం ఆకుకూర కడిగేసుకొని, ఆకుకూర మునగాకు ఉంది కదా, మునగాకు కూడా మొత్తం అయితే నేను వేసేసుకుంటున్నా. చూడండి, ఇక్కడ మునగాకు పప్పు అయితే చాలా బాగుంటుందండి. పొడి కూర అయినా సూపర్ ఉందన్నమాట. పప్పు కూడా చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది కదా. మనకైతే కొన్ని ఎక్కువ దొరకదు కదా, దొరికినప్పుడు మాత్రం ఇది చేసుకుంటే చాలా యూజ్ అవుతుంది. తర్వాత ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసిన తర్వాత ఒక నిమ్మకాయ మాత్రం నేను పిండలేదు, పప్పు మొత్తం అయిన తర్వాత పిండేస్తాను అనమాట, అందుకోసం పిండలేదు. చూడండి, నేను అది మొత్తం వేసిన తర్వాత ఒక రెండు మూడు విజిల్లకు తీసిన, మూడు విజిల్స్ అయితే తీసిన. చూడండి, ఇక్కడైతే పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు నిమ్మరసం కూడా పిండేసుకుందాము. దీనికోసం ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు రెండు నిమ్మకాయలు అయితే పట్టిందనమాట. రెండు నిమ్మకాయలు అయితే పిండేసుకొని పప్పు మొత్తము ఆకుకూర పప్పు అవన్నీ అయితే మంచిగా మిక్స్ అయ్యేటట్టు అయితే ఉడకలేదు. అందుకోసం అయితే నేను మళ్ళీ ఒకసారి అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకొంచెం ఉడికించుకుందామని చెప్పి మళ్ళీ స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా. ఒకవేళ వాటర్ తక్కువైతే కొంచెం వాటర్ వేసుకున్నాను నేనైతే. ఇక్కడైతే మళ్ళీ ఒక నేను దాదాపు ఐదు నుంచి పది నిమిషాల వరకు అయితే ఉడికించాను అనమాట. అంటే పప్పు తర్వాత ఆకుకూర అంతా మంచిగా మిక్స్ అవ్వడానికైతే ఉడికించుకున్నా. చూడండి, కంప్లీట్గా కంప్లీట్గా అయితే మంచిగా సెట్ అయిపోయింది పప్పు అయితే. తర్వాత పోపు చేసుకుంటున్నా. కొంచెం ఒక టూ టీ స్పూన్స్ నూనె వేసుకున్న, జీలకర్ర ఆవాలు అయితే వేసేసుకున్నా. ఇప్పుడైతే పోపు రెడీ అయిపోయింది. పప్పులో అయితే ఈ పోపు అయితే వేసేసుకుందాము.
చూడండి పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడైతే పప్పులో అయితే ఈ పోపు వేసేసుకుంటా. పోపు అయితే వేసేసుకున్న ఫైనల్గా అయితే మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక గిన్నెలోకి అయితే తీసి చూపిస్తున్నా. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. మీరు కూడా ఎలా ఉందో చేసుకుని ఒకసారి అయితే ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ చాలా చాలా బాగుందండి. మనం రెగ్యులర్గా పాలకూర అవి అయితే తింటూ ఉంటాము. మునగాకు కూడా చాలా బాగుందండి. ఒక్కసారి అయితే మీరు ట్రై చేయండి. Thank you అండి. Thank you so much. Please.